అందరికీ నమస్తే. Arunasiva at the rate of YouTube channel. నేను కెఎస్ వరప్రసాద్. ఈరోజు మీకు ఈ వీడియోలో ration కార్డు కొంతమందికి రాని వారు కంగారు పడవసరం లేదండి. అలాగే అసలు మీ కార్డు వచ్చింది రాలేదా అనేది ఎలా చెక్ చేసుకోవాలనేది ఈ వీడియోలో చూద్దాం మనం. ఒకవేళ రేషన్ కార్డు వచ్చి తప్పులు పడితే ఎప్పటిలోపు మీరు దా వాటిని సరిదిద్దుకోవచ్చు, ఎక్కడికి వెళ్ళాలి అనేది తెలుసుకుందాం. ముందుగా మీరు రేషన్ కార్డు అనేది మీకు వచ్చిందా రాలేదనేది తెలుసుకోవడం కోసం మీరు గూగుల్లోకి వెళ్ళి ఏపీ సేవా పోర్టల్ అనేది, ఆంధ్రప్రదేశ్ సేవా పోర్టల్ అనేది మీరు కొడితే మన రాష్ట్రం సంబంధించిన సేవా పోర్టల్ అనేది వస్తుంది. దానిలో సెర్చ్ బటన్ అనేది ఉంటుందండి. దాన్ని మీరు టచ్ చేసి మీరు మీ ఆధార్ నెంబర్ అనేది లాగిన్ లాగిన్ అవ్వడం అంటే వీరండి సెర్చ్ చేయండి. సెర్చ్ చేసి సెర్చ్ చేస్తే మీ ఆధార్ నెంబర్ ఇస్తే ఏమవుతుందంటే మీ కార్డు ఏ డిపో దగ్గర ఎక్కడొచ్చింది అనేది మీకు ఆటోమేటిక్గా తెలిసిపోతుంది. కానీ మీకు దానిలో రాలేదనుకోండి, మీ ఆధార్ నెంబర్ ఇచ్చినప్పుడు మీ కార్డు అనేది రాకపోతే గ్రామ సచివాలయంలోకి వెళ్ళి విఆర్ఓ గారు ఉంటారు, విఆర్ఓ గారిని వెళ్ళి సంప్రదించండి. వెళ్ళేటప్పుడు డాక్యుమెంట్స్ తీసుకొని ఒకవేళ వెళ్ళి ఇలా రాలేదమ్మా అంటే మీరు ఎమ్మటే కొత్త కార్డుకి అప్లికేషన్ అనేది పెట్టుకుంటే అర్జీ పూర్తి చేసి నెక్స్ట్ అక్టోబర్ ముప్పై ఒకటి దాకా కార్డులు ఇస్తారండి. అవకాశం ఉన్న కార్డులు మార్పు చేసుకోవాలన్న మీకు మీరు ఏ నెంబరు ఏ తప్పుపడినా, ఇప్పుడు రేషన్ కార్డు కొత్తగా వచ్చిన వారు కొత్త రేషన్ కార్డు వచ్చింది, స్మార్ట్ కార్డు, ఆ కార్డులో మీకు అడ్రస్ తప్పుపడినా, తర్వాత వయసు తప్పుపడినా, ఏది తప్పుపడినా దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ అనేది విఆర్ఓ గారు సమర్పించి సచివాలయంలో మీరు సవరించుకోవచ్చు. ఈ అవకాశం మన గౌరవ పౌర సరఫరాల శాఖ మంత్రి గారు నాదెండ్ల మనోహర్ గారు ఒక ప్రకటనలో తెలియజేస్తారు. రేషన్ కార్డు వచ్చిన ప్రతి ఒక్కరూ ఈ నెలాఖరు దాకా పంపిణీ అనేది పదిహేనో తారీఖు నుంచి కొన్ని జిల్లాలకు ఇప్పుడు జరుగుతుంది. కొద్దిగా కొన్ని జిల్లాల్లో పదిహేనో తారీఖు నుంచి మిగిలిన జిల్లాలో తొమ్మిది జిల్లాల్లో కూడా జరుగుతుంది. ఈ ప్రక్రియ పూర్తయిన తర్వాత అక్టోబర్ ముప్పై ఒకటిలో మీరు మీరు ఈ మార్పులు చేర్పులు చేసుకోవచ్చు. మళ్ళీ మేము తిరిగి కొత్త కార్డ్స్ అనేది వాళ్ళందరికీ పంపిణీ చేస్తామని చెప్పి ఆయన తెలియజేశారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కార్డు అనేది రాకపోతే, ఒకవేళ మీరు ఇవేంటి కాకుండా కొత్తగా కార్డు పెట్టుకోవాలనుకున్నారనుకోండి, వారైనా సరే వెళ్ళి సచివాలయంకి వెళ్ళి విఆర్ఓ గారిని కలిసి ఆయనకి అర్జీలన్నీ సమర్పించి కొత్త కార్డు పెట్టుకున్న మీకు అక్టోబర్ ముప్పై ఒకటిలోపు పెట్టుకున్నట్టు అవుతుంది. తర్వాత మీకు మనకు పంపిణీ చేస్తారు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ కార్డు విషయంలో కంగారు పడకండి. గవర్నమెంట్ కూడా ఈ పండగకి కొన్ని శుభవార్తలు చెబుతుంది. మీరు పాత వీడియోలో చూశారు కదా, ఆటో డ్రైవర్ల గారికి పదిహేను వేల రూపాయలు, ఇలాగే మన ఆడబిడ్డ నిధి కింద పదిహేను వందల రూపాయలు కూడా డేటు తెలియజేస్తామని త్వరలో అని చెబుతున్నారు. ఇలా పెన్షన్ ఒకటి, కొన్ని పండక్కి మనకి శుభార్తలు రాబోతున్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ మా వీడియోలన్నీ సబ్స్క్రైబ్ చేసుకోండి మీరు, ఎందుకంటే ఎప్పుడు అప్డేట్ ఉన్నా సరే మీకు వెంబడి తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి ప్రతి ఒక్కరు. Thank you.